ఒక్కడు మాత్రమే ఆ స్వతంత్రతనే, ఆ అధికారాన్ని వినియోగించుకోగలిగాడు.
హ్మ్. హ్మ్.
నాన్ గాంధీ ఫ్యామిలీ.
హ్మ్.
సీతారాం కేసరిని ఆ పైన ఏది సీతారాం కేసరి ఇట్లాంటిది ఏది గాంధీల కుటుంబానికి లాయల్టీ ప్రకటించి పివి నరసింహారావు దించడంలో కీలక పాత్ర పోషించాడు.
హ్మ్.
ఆ సోనియా గాంధీ కూడా పివిని పక్కన పెట్టి సీతారాం కేసరికి అధ్యక్ష స్థానం ఇచ్చింది.
హ్మ్.
అయిపోయింది కదా.
హ్మ్.
తర్వాత సీతారాం కేసరిని దించి సోనియా గాంధీకి ఇవ్వడానికి డిసైడ్ అయ్యారు. అవగానే ఏం చేశారు, ఏ స్టేజీ మీద అయితే ఆవిడికి ఆ పదవి ఇచ్చారో ఆ పైనుంచి తోసేశారు ఇతన్ని, కింద పడిపోయాడు లిటరల్గా.
హ్మ్.
అంత దరిద్రం అక్కడ ఉండేది, అంత అహంకారం అక్కడ ఉండేది, అంత బానిసత్వం అక్కడ ఉండేది. ఏ ఆవిడ లేక ఆవిడికి ఈ నిన్నటిదాకా ఇప్పటిదాకా అధ్యక్షుడిగా చేసినోడికి పక్కన కూడా కూర్చొనిరా.
హ్మ్.
ఆ తర్వాత అసలు సీతారాం కేసరి ఎక్కడన్నా ఉన్నాడా?
హ్మ్.
ఇప్పుడు కూడా ఏంటి, రాజీవ్ గాంధీ ఫెయిల్ అయినప్పుడు నేను అధ్యక్ష స్థానం నుంచి రాజీనామా అన్నాడు. కానీ కొత్త అధ్యక్షుడు ఏం చెప్పిన వాళ్ళు తప్పించి ఇంకోళ్ళు రానీయడు. సచిన్ పైలట్, మాధవరావు సింధియాలు, శశిధరూర్లు ఇంతమంది ఉన్నారు కదా, వాళ్ళందరూ సబ్జెక్ట్ ఉన్నోళ్లే కదా, ఈయనకంటే సబ్జెక్ట్ ఉన్నోళ్లే కదా, వాళ్ళకెవరికి ఎందుకు నాయకత్వం ఎవరు? వాళ్ళు నీ పార్టీ కోసం కష్టపడ్డోళ్ళ కొడుకులే.
అవును.
పోనీ ఈ వారసత్వం వద్దు, ప్రతి రాష్ట్రంలో మీ రాష్ట్రం నుంచి పోటీ పడండి, మీలో ఎవడు.